Hi viewers, welcome to Telugu Wallet. మీలో ఎంతమందికి డమరుకంలో నాగార్జున పక్కన చెల్లెలిగా నటించిన క్యారెక్టర్ గుర్తుంది? ఇన్నాళ్ళు వెండి తెరపై అద్భుతమైన నటనతో కట్టిపడేసిన నటి అభినయ అయితే ఇప్పుడు వైవాహిక బంధంలోకి అడుగు పెట్టబోతుంది. ఇటీవలే తన నిశ్చితార్థం గురించి అధికారికంగా ప్రకటించిన ఈ అమ్మడు తన కాబోయే భర్త ఫోటో సైతం రివీల్ చేసేసింది. తాజాగా అభినయ ఇంట్లో పెళ్లి వేడుకలు షురూ అయిపోయాయి. ఇందుకు సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట వైరల్గా మారిపోయాయి. అయితే తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమైన టాలీవుడ్ నటి అభినయ శంభో శివ శంభో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో కూడా అనేక చిత్రాల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. అండ్ తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమైన టాలీవుడ్ నటి అభినయ ఇక ప్రస్తుతం ఇరు కుటుంబాలు పెళ్లి సంబరాల్లో మునిగిపోయారు. కొన్ని రోజుల క్రితం తన స్నేహితురాళ్లకు బ్యాచిలర్ పార్టీ ఇచ్చింది యముడు. ఇదిలా ఉంటే మరికొన్ని గంటల్లోనే మూడు ముళ్ళ బంధంలోకి అడుగు పెట్టబోతోంది అభినయ. తాజాగా తన పెళ్లి వేడుకల ఫొటోస్ అయితే షేర్ చేసింది. హైదరాబాద్లోని ప్రముఖ కన్వెన్షన్ హాల్లో వీళ్ళిద్దరు పెళ్లి జరుగుతున్నట్లుగా టాక్ అయితే ఉంది. తాజాగా వీరి పెళ్లి వేడుకల ఫొటోస్ అయితే నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అందులో అభినయ తన కాబోయే భర్త సన్నీ వర్మతో దిగిన ఫొటోస్ అయితే స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిపోయాయి. తెలుగులోకి నేనింతే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది అభినయ. ఆ తర్వాత శంభో శివశంభో, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అండ్ ఇటీవలే పని సినిమాతో మలయాళంలో మరో హిట్ అందుకుంది.